నమస్కారం. ఈ రోజుతో గురుమౌఢ్యమి సమాప్తమైపోతుంది. గురుమౌఢ్యమి పూర్తయిపోతుంది కాబట్టి ఈ రోజు నుంచి గురు బలం అనేటటువంటిది చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఏ రకమైనటువంటి ముఖ్యమైన కార్యక్రమాలైనా నిర్వహించుకోవచ్చు. ముహూర్త సంబంధమైనటువంటి ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా గురుమౌఢ్యమి పూర్తయిపోతుంది కాబట్టి చాలా చక్కగా నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా గురుమౌఢ్యమి పూర్తవుతున్నటువంటి తరుణంలో గురుబలం సంపూర్ణంగా ద్వాదశ రాసుల వారికి చేకూరాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. దేవగురువైన బృహస్పతికి సంబంధించిన ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటే దేవగురువైన బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. గురుమౌఢ్యమి పూర్తయిపోయినటువంటి తరుణంలో గురుబలం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈరోజు సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణం. గిరి ప్రదక్షిణనే కొండ చుట్టూ అనే పేరుతో పిలుస్తారు. జన్మ జన్మాంతర పాపాలన్నీ పోగొట్టే శక్తి గిరి ప్రదక్షిణకు ఉంటుంది. కాబట్టి ఈరోజు సింహాద్రి అప్పన్న దగ్గరకు వెళ్ళి గిరి ప్రదక్షిణం చేయటం ప్రారంభించటం, అలా వీలు కాని పక్షంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి వీలైనన్ని ప్రదక్షిణలు చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. అందుకే దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయంలో ఈరోజు అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోండి, విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ప్రధానంగా సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ సందర్భంగా గృహంలో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించటం, ఎర్రటి పుష్పాలతో పూజ చేయటం, అలాగే వడపప్పు పానక నైవేద్యంగా సమర్పించడం ద్వారా సింహాద్రి అప్పన్న సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ గృహంలోనే సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే సుదర్శన మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు పఠించండి. దాంతోపాటు నృసింహ గాయత్రి మంత్రాన్ని సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ సందర్భంగా ఈరోజు దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదివితే నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కుటుంబంలో సభ్యులందరి మీద ప్రసరిస్తుంది. ఆ శక్తివంతమైన నృసింహ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వజ్రనఖాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నోహ నృసింహ ప్రచోదయాత్. దీన్ని నృసింహ గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రం చదువుకుంటే నరసింహస్వామి అనుగ్రహం వల్ల ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మీకు వీలైతే మాత్రం సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణను తప్పనిసరిగా దర్శనం చేసుకోండి. సింహాచలం క్షేత్రానికి వెళ్ళండి. అలా వీలు కాని పక్షంలో మీ గృహంలోనే నరసింహస్వామిని పూజించుకోవటం, ఈ మంత్రాన్ని జపించుకోవటం, దీనివల్ల సమస్త శుభాలు చేకూరతాయి. స్వస్తి.